Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు kakarakayaullikaram అండి. తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేశాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, కాకరకాయలు చిన్నవి ఇవి. వీటిని నీట్గా కడిగేసిన తర్వాత పక్కకు పెట్టుకుందామండి. వీటికి సరిపడా 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీడియం సైజు చిన్నవి అండి ఇవి ఉల్లిపాయలు కూడా. ఇలా తీసుకొని ఇవి కట్ చేసేసుకోవాలి. ఆనియన్స్ ఇవి కూడా కట్ చేసేసుకోవాలి. ఇవి బొడ్లు కట్ చేసేసిన తర్వాత మీ ఇష్టం ఫ్రెండ్స్, సైజు అనేది ఇలా ఈ సైజులో నేను కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి ఉంచినా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు. ఒకవేళ తీయాలి అనుకుంటే ఈ విధంగా చాలా ఈజీగా చాకుతో తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఉంచినా కూడా బాగుంటాయి తినటానికి. వేగిన తర్వాత కరకరలాడుతూ ఉంటాయండి, మధ్యలో తింటూ ఉంటే నోటికి బాగుంటాయి. అలాగే మొత్తం అన్నీ తీసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ముందుగా ఒక స్పూన్, అంటే పెద్ద స్పూనే కదండి, టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసాం కదండి, ఇలా వేసేసుకోవాలి. ఇందులో మొత్తం ఆనియన్స్ మొత్తం వేసేసుకుని, కలర్ అంటే మరీ మంచి కలర్ అవసరం లేదు, కానీ ఇవి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలన్నమాట ఆనియన్స్ని. ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వేసుకొని చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చింతపండు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, మరీ పుల్లగా ఉన్నా కూడా బాగోదండి. దానికి సరిపడా వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి.
బాగా
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. చూడండి, చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఆనియన్ అంతా తీసేసుకుందాము. తీసేసుకొని అదే కళాయిలో 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి కదా. వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యే లోపు మనం ఉల్లికారం అనేది రెడీ చేసేసుకుందామండి. వేయించి ఆనియన్ పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, ఇందులో 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. అంటే తక్కువ కాకరకాయలే కాబట్టి నేను అలా వేస్తున్నాను. మీకు తగినంత వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఇవి ఫ్రై అయ్యాయి కదా.
కొంచెం కదా.
అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని బాగా కలిపేసుకుందాము. ముక్కలంతా పట్టేటట్లు కలిపేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కలుపుతూనే ఫ్రై చేయాలి. ఇప్పుడు వేగిన ముక్కలు ఇలా పక్కకి తీసుకుని మధ్యలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో నేను శనగపప్పు వేస్తున్నాను. అదేంటండి ఫస్ట్లోనే వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఫస్ట్లో వేస్తే మెత్తబడిపోతాయండి. ఇవి బాగా మాడిపోవడం కూడా జరుగుతుంది మన కాకరకాయ వేగేసరికి. అందుకని చెప్పి ఇలా మధ్యలో ఆయిల్ మధ్యకు వచ్చినప్పుడు ఇలా వేస్తే వేగిపోతాయండి. తినేటప్పుడు గట్టిగా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట. ఇవి ఇలా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోండి ముక్కలకి. ఎందుకంటే ఫస్ట్లోనే మీరు సాల్ట్లో ఊరబెట్టచ్చు కదా అని అనుకుంటారు, అలా అవసరం లేదండి. ఇలా ముక్కల్లో వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టి 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ మూత పెట్టి ఉంచండి. అప్పుడు ఆ మూత నుంచి ఆవిరి వాటర్ అందులో పడి ఆ ఉప్పు కరిగి ముక్కలకు పడుతుందండి. చూడండి, ఉప్పు అనేది ఉండదు ఇక్కడ, సాల్ట్ అనేది ఉండదు, కరిగిపోయి ముక్కలకు పట్టేస్తుంది. తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసేసుకుని కలుపుకోవాలి. కలర్ మారిపోయే వరకు కలపాలండి. 2 మినిట్స్ అలా కలుపుతూనే ఫ్రై చేయాలి. ఉల్లికారం అనేది కలర్ అంతా మారిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత చూడండి కలర్ మొత్తం ఎలా చేంజ్ అయిందో, అంటే దగ్గరగా అయిపోయింది అనమాట. ముక్కలకి పట్టేసింది ఉల్లికారం అనేది. సాల్ట్ అది ఏమన్నా సరిపోకపోతే ఈ టైంలో వేసుకోండి. నాకు సాల్ట్ అనేది సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఈ టైంలో వేసాను. అలాగే ఫైనల్గా కరివేపాకు వేసానండి. మీరు కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, నేను కరివేపాకు వేసాను. మాడిపోకుండా మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్, ఎక్కడ మాడకూడదు. కూర మాడితే టేస్ట్ కూడా మారిపోతుంది, తెలిసింది కదా. అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సాల్ట్ వేసిన తర్వాత మాత్రం ఒక 1 మినిట్ అలా నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి, కరగాలి కదండి, అందుకని చెప్పి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీ, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తింటే చాలా మంచిది. ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.